ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రాకముందు సినిమా హీరోగా ఉన్నాడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆయన రాజకీయాల్లోకి రాకముందు సినిమాల్లో ఉన్నప్పుడే సినిమాలకు సంబంధించి వివిధ ఫంక్షన్లలో సమాజం గురించి, సామాజిక బాధ్యత గురించి, ప్రతి వ్యక్తి యొక్క విధి ధర్మం గురించి, ప్రతి వ్యక్తి కూడా సమాజం కోసం పనిచేయాలని, ఆ సమాజం కోసం పని చేయాలి అనేటువంటి ఆలోచన రావాలంటే ప్రతి వ్యక్తి కూడా ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలని, అదే సమాజానికి చాలా ముఖ్యమైనటువంటిదని, చివరకు ఆ ప్రశ్న గురించి ఆయన ప్రశ్నించడానికే పార్టీ పెడుతుండానని జనసేన అనేటువంటి ఒక పార్టీ స్థాపించడం జరిగింది. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు దశాబ్ద కాలం గడిచింది. దశాబ్ద కాలం పాటు కూడా ప్రశ్నించిండు. ఎవరిని ప్రశ్నించిండు? జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వాళ్ళకు సంబంధించి వాళ్ళ అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళని ప్రశ్నించిండు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులను ప్రశ్నిస్తే సమస్యకు పరిష్కారం దొరుకుద్ది. అలా అని అధికారంలో లేనటువంటి వ్యక్తులను ప్రశ్నించకూడదంటే ప్రశ్నించవచ్చు, కానీ వాళ్ళ పాత్ర పరిమితంగా ఉండాలి, వాళ్ళ గురించి పరిమితంగా మాట్లాడాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఎప్పుడు ఎవరిని ప్రశ్నించాలనో తెలియనటువంటి ఒక అయోమయంలో ఉన్నాడని మనం అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ అయోమయంలో ఏమి లేడు, చాలా క్లారిటీగా ఉన్నాడు. అందరి రాజకీయ నాయకుల్లాగానే ఉత్తుత్తి మాటలే తప్పక ఎక్కడ కూడా ఆచరణయోగ్యంగా ఉన్నటువంటి మాటలు కాదనేది మనకు అర్థమైంది. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ మధ్య అంటే ఒక నిన్నటి రోజున ఒక రెండు రోజులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటన చేయడం జరిగింది. ఆయన శాఖకు సంబంధించి ముఖ్యంగా ఎర్రచందనం నిల్వల గురించి, ఎర్రచందనం గురించి ఆ అటవీ ప్రాంతాల్లో ఎలా ఉన్నది, ఎంత ఉంది, ఏం జరుగుతుంది, ఎవరెవరు స్మగ్లింగ్ చేస్తున్నారు, చేయ అలా చేస్తున్న దాన్ని మనం ఎలా కట్టడి చేయాలి, దాని గురించి మాట్లాడుతూ ఏదైతే నక్సలైట్లను అంతమొందించడానికి ఆపరేషన్ కగార్ చేపట్టినరో అలానే ఇక్కడ కూడా అంతకు మించి ఒక ఆపరేషన్ చేపడతాం ఎర్రచందనం కూలీల కోసం, దొంగల కోసం అని కూడా మాట్లాడడం జరిగింది. సరే, మొదటి రోజు అయిపోయింది. అయిపోయిన వెంటనే ఆయన మళ్ళీ అక్కడ తిరుపతి జిల్లాలోంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు వెళ్ళడం జరిగింది. వాస్తవంగా అక్కడే ఉండొచ్చు, లేదు దగ్గరలో ఉన్నటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళితే అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కాబట్టి, అదే కాక సనాతనవాది కాబట్టి అక్కడ బ్రహ్మాండమైనటువంటి కాటేజీలు ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి అతిథి భవనాలు ఉన్నాయి, అక్కడ ఉండొచ్చు. కానీ సీఎం గారు, అదే డిప్యూటీ సీఎం గారు అక్కడికి వెళ్ళి మళ్ళీ మొదటి రోజు ఉదయం మళ్ళీ మళ్ళీ రోజు ఉదయాన్నే మళ్ళీ అదే ప్రాంతానికి రావడం జరిగింది. ఈ పర్యటనల అంతట్లో కూడా సహజంగా ఒక శాఖకు సంబంధించి ఒక మంత్రి ఏదన్నా సమీక్ష చేసినా లేదు ఆ శాఖకు సంబంధించి పర్యటన చేసినా కూడా మీడియా ప్రతినిధులు ప్రశ్నలు అడుగుతారు, ఇది సహజం. కానీ ఆశ్చర్యకరంగా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఈ రెండు రోజుల పర్యటనలలో మీడియా ప్రతినిధులు ఎక్కడే కానీ ప్రశ్నలు అడగవద్దని ముందుగానే జిల్లా అధికారులు ఆ మీడియా ప్రతినిధులకు తెలియజేయడం జరిగిందంట. ఇది అద్భుతమే, ఇది ఆశ్చర్యమే. ఎందుకంటే గతంలో ఎన్నడూ జరగలేదు. ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమమో లేదు ఒక ప్రైవేట్ కార్యక్రమం అయితే ప్రశ్నలు అడిగినా అడగకపోయినా ఆయన చెప్పినా చెప్పకపోయినా ఎవరు పట్టించుకోరు. ప్రభుత్వంలో మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ శాఖకు సంబంధించిన సమీక్ష సమావేశం జరిగితే ఖచ్చితంగా ప్రశ్నలు అనేటివి వాడు వస్తాయి, అడగాలి కూడా. అలాంటిది వద్దని చెప్పిందంట. మీరు ఎవరు ఏం ప్రశ్నలు అడగద్దు, పవన్ కళ్యాణ్ గారు ఏమైతే చెప్తారో అది రాసుకొని ఆ తర్వాత మూసుకొని వెళ్ళిపోండి అని చెప్పిందంట. ఆ విధంగా వాళ్ళు కూడా చేసిండ్రు. సరే, ఇదంతా బాగానే ఉంది. ఎక్కడే కానీ ఈ రెండు రోజుల పర్యటన పర్యటనలో ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరే కానీ పాల్గొనలేదు. దీనికి కూడా కారణం ఏంటంటే ఎవరు రావద్దని చెప్పిందంట. అది ఎందుకో మరి మనకు అర్థం కాలేదు. ఇది సినిమా షూటింగ్ ఏంటే గినా ఎవరు అడిగేవాళ్ళు కాదు. ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా, కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక జిల్లాలో పర్యటనకు వచ్చినప్పుడు రావద్దని చెప్పడం ఏంది, ఆశ్చర్యంగా ఉంది. సరే, రావద్దన్నప్పటికీ ఆ పలమనేరు కాన్స్టిట్యున్సీ ఆ పరిధిలో పర్యటిస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన వచ్చిందంట. ఆయన వచ్చి ఆ సమావేశంలో మాట్లాడడానికి రెడీ అవుతున్నటువంటి తరుణంలో అధికారులు వారించిందంట, సార్ మీరేం మాట్లాడద్దు, అదే అమర్నాథ్ రెడ్డి గారిని. అంటే ఆయన కూడా పాపం ఏం చేసేలేక కూర్చున్నాడంట. సరే, ఈ పర్యటన అంతా అయిపోయిన తర్వాత ఈ పర్యటన పోయి ఆంధ్రజ్యోతి పేపర్లో రాసిండ్రు, ఇంకా రకరకాల చర్చలు జరుగుతుండే. టోటల్గా ఇదంతా కూడా జరిగింది. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ పర్యటనలో ఒక వింతగా ప్రవర్తించాల్సి వచ్చింది? వాస్తవంగా తన వ్యక్తిగత పర్యటనేం కాదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పర్యటన. ఖచ్చితంగా మీ శాఖకు సంబంధించి మీరు ఏదన్నా అధికారుల నుంచి ఒక ఇన్ఫర్మేషన్ తీసుకున్నప్పుడు దానికి సంబంధించిన సమాచారాన్ని మీడియా ప్రతినిధులతో పంచుకోవడం సహజం. అది ప్రభుత్వ పరిపాలనలో భాగంగా మనం ఇన్ని రోజులు చూసినాం. కానీ దానికి భిన్నంగా ఏం అడగద్దు అనడం, తర్వాత పవన్ కళ్యాణ్ గారు అక్కడ పర్యటన పోయినప్పుడు కూడా జనరల్గా ప్రైవేటుగా తన వ్యక్తిగత కార్యక్రమాల్లో ఎలా ఉన్నా ఎవరు పట్టించుకోరు. ఏదో ఒక టీ షర్ట్ వేసుకున్నాడు, అదేవిధంగా ఆయన వేసుకున్నటువంటి ప్యాంటు సినిమాల్లో ఉపయోగించేలాగా ఆ జంగిల్ డ్రెస్ లాగా, లేదా ఆర్మీ డ్రెస్ అనుకోవచ్చు, లేదా అటవీ శాఖల శాఖ అధికారులకు సంబంధించిన డ్రెస్ అనుకోవచ్చు, ఏదో అనుకోవచ్చు.
అది ఒకటి వేసుకున్నాడు. దాని మీద కూడా కొందరు కామెంట్ చేస్తున్నారు. ఒక ప్రజాప్రతినిధి ఖచ్చితంగా ఆదర్శంగా ఉండాలి, హుందాగా ఉండాలి, అలా ఉండడం కరెక్ట్ కాదు, అదేం వ్యక్తిగతమైనటువంటి పర్యటన కాదు కదా, అదిగాక అధికారులతో సమీక్ష చేసినటువంటి కార్యక్రమం కదా, ఆ కార్యక్రమానికి అలాంటి బట్టలు ఎలా వేసుకొని పోతాడనేటువంటిది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు కొందరు. అదేవిధంగా ప్రజాప్రతినిధులను ఎందుకు వద్దన్నారు అనేటువంటి అంశాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు నైట్ అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళా హైదరాబాద్లో ప్రత్యేక విమానంలో పోయి వేల లక్షల రూపాయలు తగలేయడం ఎందుకు, ముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కదా అనే విధంగా కూడా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఆయన పర్యటనలో ఎక్కడో వస్తున్న తరుణంలో ఆయన యొక్క కాన్వాయ్కి సంబంధించి ఆయన వాహనం ఢీకొని ఒక మహిళకు గాయమైంది, దాన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఆ జిల్లాలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నారు, ఇప్పటి నుంచి రాష్ట్రంలో ఎక్కడ పర్యటన చేసినా ఆ రోజు రాత్రి అక్కడే నేను కార్యకర్త ఇంట్లో పండుకొని సమస్యలు తెలుసుకుంటానన్నాడు. అలాంటి వ్యక్తి పండుకోకపోగా అసలు ఎవరినే కానీ దగ్గరికి కూడా రానిలేదు. ముఖ్యంగా ఆ కోటా వినుతకు సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా మాకు అన్యాయం జరుగుతుంది, రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి తెలుగుదేశం వాళ్ళు మా మీద నిందలు వేసినారు అనే విషయాన్ని చెప్పుకోవడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేసి గట్టిగా కేకలేసినా కూడా వాళ్ళు అనుమతించలేదు. ఈ విధంగా గతానికి భిన్నంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క పర్యటన సాగింది అనేది వాళ్ళ పార్టీలో అంతర్గతంగాను, బయటను, ప్రభుత్వ పరంగాను, రాజకీయంగాను, సమాజంలో చర్చ జరుగుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు చాలా ప్రశ్నలకు సమాధానం ఇవ్వకపోగా అసలు ప్రశ్నలే అడగొద్దు అన్నాడంట. ఇదేందో ఆశ్చర్యకరంగా ఉంది. ప్రశ్నించడానికే పుట్టినటువంటి పార్టీ ఒక వ్యక్తి ప్రశ్నలే వద్దంటే ఆ ప్రశ్నకు విలువ ఎక్కడుంటుంది? టోటల్గా ప్రశ్నలకు విలువ లేకుండా తాను సృష్టించినటువంటి ఒక అద్భుతానికే విలువ లేకుండా చేసినాడనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క టూర్ ద్వారా మనకు అర్థమైంది. ఆ తర్వాత కూడా చేసిండు, ఆ కుంకి ఏనుగులకు సంబంధించి అక్కడ పోయిండు, అక్కడ వాటి యొక్క పనితీరు, వాటి ట్రైనింగ్ గురించి తెలుసుకున్నాడు, వాటి నుంచి గౌరవ వందనం స్వీకరించిండు, వాటిని సెల్ఫీలలో బంధించుకున్నాడు. మొత్తానికైతే అదేదో ఒక రహస్యమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి పర్యటనలాగా సాగిందే తప్ప ఎక్కడ కూడా ప్రజాస్వామ్యయుతంలో, ముఖ్యంగా రాజకీయాల్లో ప్రభుత్వ పరంగా ఒక శాఖ అధిపతిగా, అదే శాఖకు సంబంధించిన మంత్రిగా చేసిన పర్యటనగా ఎవరు చూడట్లేదు. జనరల్గా ఇవన్నీ మనం మాట్లాడినప్పుడు మనకు కూడా బ్రహ్మాండం కింద కామెంట్లు పెడతారు ఆయన అభిమానులు, ఆయన యొక్క రక్షకులు. ఏమంటారు, నీకెందుకురా బాబు, మేమేం వేసుకుంటే ఏముంది, మేము ఎవరితో మాట్లాడకపోతే మీకేముంది, మేమేం సమాధానం చెప్పకపోతే మీకేముంది. ఇవన్నీ రాజకీయాల్లోకి రాకముందు ఒక సినిమాల్లో ఉన్నప్పుడైతే ఎవరు పట్టించుకోము. ఖచ్చితంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వంలో బాధ్యత అయితే మన మంత్రిగా ఉన్న తర్వాత ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయి. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్. సమాజంలో బాధ్యతాయుతంగా ఉండాలంటే ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి, ముఖ్యంగా యువత నేర్చుకోవాలి అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పడం వల్ల మేము కూడా ఈరోజు ప్రశ్నించేటువంటి ఆలోచన రావడం వల్లే ఈ వీడియో చేస్తున్నాం తప్ప వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి మీద మనకు ఎటువంటి విద్వేషం లేదు, అవసరం లేదు. ఏం అవసరం ఉంది ఆయనకేం పోటీ? రేపు పిఠాపురంలో పోయి మనం ఏం పోటీ చేస్తున్నామా? కాదు కదా. ఇది అందరు గమనించాల్సి ఉంటుంది మరి.